తెనాలి పట్టణం గాంధీ చౌక్ లో మహాత్మా గాంధీ నూట యాభై ఐదో జయంతిని పురస్కరించుకుని శ్రీ మహాత్మా గాంధీ శాంతిపీఠం నిర్వాహకులు వజ్రాల రామలింగాచార్య ఆధ్వర్యంలో పూజ్య బాపూజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ నాయకులు మాజీ M L A Annabathuni Sivakumar, municipal chairperson Tadiboina Radhika, మాజీ municipal chairperson Khalida Naseem, vice chairmans Malepati Hariprasad, Attota Nagaveni, కౌన్సిలర్లు, వైశ్య నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మద్దాల శేషాచలం, తాడిబోయిన రమేష్, కటారి హరీష్, మొగల్ అహ్మద్ బేగ్, గొడవర్తి సాయి హరేరాం, కుర్రా శ్రీను, పన్నెండో వార్డు కౌన్సిలర్ యశోద, ఎస్సీ నాయకులు కాకి దేవసహాయం, కొల్లా గురునాథ్ గుప్తా, బూరడి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశానికి స్వతంత్ర సముపార్జనలో పూజ్య బాబూజీ గారు వేసిన బాట ఈరోజు కూడా ప్రపంచ దేశాలు మహాత్మా గాంధీజీ గారు చూపించిన మార్గాన్ని హింస లేకుండా అహింస ద్వారా ఈ దేశానికి స్వతంత్రం తీసుకురాగలమని చేసి చూపించి ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు పూజ్య మహాత్మా గాంధీజీ. చరిత్ర ఎప్పుడూ కూడా డిక్షనరీ, వొకాబులరీ డిక్షనరీ ఎలా అయితే మనం వొకాబులరీ కొత్త పదాల కోసం డిక్షనరీని ఎత్తుక్కుంటామో, చరిత్ర ఎప్పుడూ కూడా ఏ దేశ పౌరుడు మర్చిపోకూడదు. చరిత్ర ద్వారా తెలుసుకోవాలా, చరిత్రను ఆచరించాలి. బాబూజీ గారి తత్వాన్ని ఈ జనరేషన్ కూడా బాగా ముందుకు తీసుకెళ్లాలని, తీసుకెళ్లేదానికి ఈ దేశ యువత సారథ్యం వహించాలని, బాబూజీ గారు కలల కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాధ్యం చేసిన వ్యక్తిగా గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గ్రామ స్వరాజ్యాన్ని గ్రామ సచివాలయాల ద్వారా పరిపాలన చేరువ చేశాం. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా వినూత్నంగా గ్రామ స్వరాజ్యానికి స్వేచ్ఛాయుత భారతాన్ని నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ప్రపంచానికే పర్వదినం మహాత్మా గాంధీజీ నూట యాభైవ జయంతి సందర్భంగా మానవతావాదులందరికీ, విశ్వశాంతిని కోరే వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారికి, చైర్పర్సన్ రాధికా మేడం గారికి, రమేష్ గారికి, అద్దాల శేషాచలం గారికి, కృష్ణ గారికి, మా వైస్ చైర్మన్ మాలేపల్లి హరిప్రసాద్ గారికి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మా ఆశ్రమం మేము నిర్వహిస్తున్నామంటే మీరందరూ సహాయ సహకారాలు చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గాంధీ తత్వం అంటే మానవత్వం, ఈర్ష్యాసూయ లేని తత్వమే గాంధీ తత్వం. ప్రకోపాలకు ఆమడ దూరంలో ఉండే తత్వమే గాంధీ తత్వం. Hate the sin, not the sinner. Gandhiji quotation world వైడ్గా నడుస్తున్న విధానం. Hate the sin, not the sinner. పాపాన్ని ద్వేషించండి, మనిషిని ద్వేషించద్దు. మనిషి మహోన్నతుడు అని ప్రపంచాన్ని చాటి చెప్పిన మహనీయుడు. ఆయన అడుగుజాడలో మనందరం నడిస్తే అందరూ శాంతియుతంగా ఉంటుంది. అనేక సందర్భాల్లో అనేక రకాలుగా మానవాళికి ప్రకోపాలు పుట్టచ్చు, శాంతి తత్వం పుట్టచ్చు, అనేక రకాలుగా జరగచ్చు. ఎవరి అభిప్రాయం వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ మానవుడని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అభిప్రాయాలు అనేక, లోకో భిన్న రుచి అన్నారు. అనేక సిద్ధాంతాలు ఉంటాయి. ఏ సిద్ధాంతమైనా ఒక మహనీయుడు చేశాడనే దాంతోనే మనం భావించాలి. అది తప్పో ఒప్పో ఆ కర్మఫలం ఆయన కలుగుతుంది. మనందరినీ సహాయం చేసినట్టు గాంధీ తత్వాన్ని కూడా కొంతమంది విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ అవివేకం. కానీ అవివేకం అనడానికి కూడా వీల్లేదన్నాడు గాంధీజీ. వాళ్ళ మనోభావం వాళ్ళు ప్రకటిస్తున్నారు, వాళ్ళని సముచితంగానే ఈ ప్రజాస్వామ్యంలో ఉండాలి. కాబట్టి ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే మానవత్వానికి మహోన్నతంగా భావించి సమజీవనం చేసుకుంటూ, సహజీవనం చేసుకుంటూ సోదరభావంతో మెలగాలని, విశ్వశాంతి కోరాలని గాంధీ జయంతి సందర్భంగా మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.